హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను బాగున్నానండి. ఇక్కడైతే నా చిన్ని బ్యూటీ పార్లర్ అండి. పెద్ద బ్యూటీ పార్లర్ అయితే కాదు, షాప్ పెట్టుకొని నేను బ్యూటీ పార్లర్ అయితే రన్ చేయలేదు. జస్ట్ ఇంట్లోనే ఒక రూమ్లో చిన్నగా పార్లర్ ఏర్పాటు చేసుకొని రన్ చేసుకుంటున్నానండి. వర్కర్స్ కూడా ఎవరు లేరు, నేను ఒకతే సొంతంగా చేసుకుంటున్నానండి. యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసి అయితే నేను 3 మంత్స్ అయింది. కానీ లాంగ్ వీడియోస్ 1-2 తప్ప పెద్దగా అయితే నేనేం పోస్ట్ చేయలేదు. అందుకోసమని ఇక ఈ రోజు నుంచే అయితే లాంగ్ వీడియోస్ అన్నీ పోస్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. ఇంట్లో ఏం జరిగేటివి, బయట ఎక్కడికైనా వెళ్ళినా ప్రతి ఒక్కటి అయితే మీ ముందుకైతే తీసుకొస్తానండి. మీ ఇంటి బిడ్డగా భావించి, అక్కగా చెల్లిగా మీ ఇంటి బిడ్డగా భావించి నాకైతే సపోర్ట్ చేయండి, చేస్తారని అయితే అనుకుంటున్నానండి. మంచిగా కామెంట్ చేయండి, దయచేసి బ్యాడ్ కామెంట్స్ పెట్టద్దండి. ఇలా బ్యాడ్ కామెంట్స్ వస్తాయనే నేను ఇంతకుముందు అయితే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయలేదు. కానీ అన్ని భయాలను అయితే వదిలేసుకున్నాను ఇప్పుడు. ఎందుకంటే జీవితంలో భయపడుతూ ఉంటే బ్రతకలేం కదా, కొంచెం ధైర్యం కూడా ఉండాలనేసి నాకు మా ఆయన అయితే ఎప్పుడు చెప్తూ ఉంటారనమాట, ధైర్యంగా ఉండాలి ఏ విషయంలోనైనా అనేసి. అందుకనేసి నేనైతే ఇప్పుడు కొంచెం ధైర్యం చేసి యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసేసానండి. మీ అందరూ అయితే తప్పకుండా నాకు సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఈ బ్యూటీ పార్లర్ కోర్సు కూడా నేను పెద్ద తంటాలే పడ్డానండి నేర్చుకోవడానికైతే. ఎందుకంటే నా బిడ్డలు చిన్న పిల్లలు, అప్పుడు వాళ్ళని స్కూల్కి పంపించేసి తర్వాత నేను పార్లర్కి అయితే వెళ్ళేదాన్ని నేర్చుకోవడానికి. అలా మార్నింగ్ వెళ్ళి పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత మార్నింగ్ వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోగానే నేను వెళ్ళేదాన్ని పార్లర్కి. తర్వాత వాళ్ళు స్కూల్ నుంచి రాకముందే నేను ఇంటికి వచ్చేసేదాన్ని ముందుగానే. అలా నేను నా పిల్లల్ని చూసుకుంటూ మా ఆయన్ని చూసుకుంటూ నేను బ్యూటీ కోర్స్ అయితే చేశాను. ఇప్పటికీ అయితే స్టిల్ మా ఫ్యామిలీ హ్యాపీగా ఉన్నాము. అన్ని విధాలుగా అయితే కాదు, డబ్బు విషయంలో అయితే హ్యాపీగా అయితే లేము. జస్ట్ సంసారం మాత్రం చాలా సంతోషంగా నడుస్తుందండి. దేవుడి దయ ఉంటే అందరూ బాగుంటాం కదా. అలాగే ఇప్పటి వరకు అయితే మేము కూడా మా ఫ్యామిలీ చిన్న ఫ్యామిలీ అయినా చాలా సంతోషంగానే ఉన్నాము. ఈ విషయాలే చెప్తుంది, మేమెవరు ఏంటి అనేది చెప్పలేదు అనుకుంటున్నారు కదా. నా పేరు అయితే అనిత అండి. మా ఆయన పేరు గోవర్ధన్, నా కొడుకు పేరు శశివర్ధన్. బాబు నీట్ కోచింగ్లో ఉన్నాడు. పాప అయితే 10th చదువుతుందండి. పాప పేరు శశ్రుత. ఇదేనండి మా ఫ్యామిలీ. మేము నలుగురమే ఉంటాము. అత్త మామ అంటారా, వాళ్ళైతే మా పాప పుట్టక ముందే చనిపోయారండి. నాకు అత్త మామ లేరు. వాళ్ళు లేని లోటు అయితే నాకు రోజు కనపడుతుందండి. ఎందుకంటే పిల్లలు పుట్టినప్పటి నుంచి పెద్ద అయ్యే వరకు ఏదో ఒక విషయంలో అయితే అత్త మామలు పిల్లల్ని చూసుకుంటూ ఉంటారు కదా. నాకు అలా అయితే ఎవరూ లేరు చూసుకోవడానికి. నేనే అన్నీ అయ్యి నా బిడ్డలను పెంచుకున్నాను.
ఏదైనా కష్టం వచ్చినా చెప్పుకోవడానికి అంటూ పెద్దవాళ్ళు ఇంట్లో ఎవరు లేరండి. ఇప్పటి నుంచి అయితే నేను మా సబ్స్క్రైబర్స్, వ్యూవర్సే నాకు పెద్దవాళ్ళుగా భావిస్తాను, నా దేవుళ్ళుగా కూడా భావిస్తాను. అన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఎందుకంటే ఫ్రెండ్స్తో షేర్ చేసుకునేటివి కూడా నాకు ఫ్రెండ్స్ అంటూ ఎవరూ లేరు. అందుకోసమని ఈ రోజు నుంచి ఫ్రెండ్స్ అయినా బంధువులైనా అన్నీ మీరేనండి. అందుకోసమే నేను ఫస్ట్లోనే చెప్పాను, మీ ఇంటి బిడ్డగా భావించి నాకు సపోర్ట్ చేయండి అనేసి. ఒకప్పుడు 10 ఏళ్ల కిందటైతే మేము మా అత్తగారు ఊర్లో ఉండేవాళ్ళము. అక్కడి నుంచే నేను డైలీ కదిరికి వచ్చి కోర్స్ చేసి తర్వాత ఇంటికి వెళ్ళేదాన్ని. మార్నింగ్ వచ్చి ఈవినింగ్కి ఇంటికి వెళ్ళేదాన్ని. అలా చేసేదాన్ని అనమాట. పల్లె కాబట్టి కొంతమంది ఇప్పుడు ఈ వయసులో ఈమెకి పిల్లలు పుట్టిన తర్వాత కోర్స్ అవసరమా అనేవాళ్ళు. అయినా నేను అవన్నీ ఏం పట్టించుకోకుండా బ్యూటీ కోర్స్ అయితే చేశానండి. అలా చేయడం వల్లే మేమైతే ఈరోజు మూడు పూట్ల హ్యాపీగా భోంచేసి సంతోషంగా ఉన్నాము. ఇప్పుడు కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టానని కూడా కొంతమంది అయితే తప్పకుండా మాకు తెలిసిన వాళ్ళైతే ఏదో ఒకటి అనుకుంటూ ఉంటారు, ఇప్పుడు ఈ వయసులో ఈమెకి అవసరమా యూట్యూబ్ ఛానల్ అనేసి. కానీ అనుకున్న వాళ్ళందరూ వచ్చి మనకైతే రూపాయి హెల్ప్ చేయరు కదండి. మన కష్టం మనం పడాల్సిందే, తప్పదు. అందుకే నేను అవన్నీ అయితే పక్కన పెట్టేసుకొని నాకు మంచి అనిపించింది మాత్రమే నేను చేస్తున్నానండి. ఎవరి దగ్గర ఒక రూపాయి అప్పు చేయట్లేదు. నాకు వచ్చిన పని నేను చేసుకుంటున్నాను. వచ్చిన పని అంటే బ్యూటీ పార్లర్లో వర్క్ అండి. నాకు ఆ పని మాత్రమే వచ్చు. ఎందుకంటే కోర్స్ చేశాను కాబట్టి అదొకటే వచ్చి, బయటకు వెళ్ళి పెద్ద పెద్ద కష్టపడి పనులు చేసేంత పనులు అయితే రావు కదా. అందుకోసమని నేను సింపుల్గా ఇది ఎంచుకున్నాను అనమాట. ఖాళీగా ఉండడం కంటే ఏదో ఒక పని చేసుకోవడంలో తప్పు లేదు కదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా చిన్ని పార్లర్ ఎలా ఉందో కూడా కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇక్కడైతే బుద్ధుడి విగ్రహం కూడా పెట్టుకున్నాను, ఎందుకంటే బుద్ధుడిలాగా ప్రశాంతంగా ఉండాలనేసి నా ఒపీనియన్ అండి. మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ ద్వారా తెలియచేయండి. మరొకసారి అడుగుతున్నాను, ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.